పచ్చి రొయ్యలు గోంగూర ఇగురు తయారీ కోసం ఇక్కడ చూపిస్తున్నట్టుగా వెజిటేబుల్స్ అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత బాగా ఆయిల్ హీట్ చేసుకొని పచ్చిమిర్చి చీలికలేసి ఒక నిమిషం ఉడికాక ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించుకొని అల్లం పేస్ట్ బాగా ఉడకాలి, ఆయిల్ పైకి రావాలి. ఆ తర్వాత ధనియాలు చెక్క లవంగం పొడి ఒక స్పూన్ వేసి ఉడికించుకొని తర్వాత కొత్తిమీర కరివేపాకు కొంచెం వేసుకున్న తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కల్ని ఇందులో యాడ్ చేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఉడికించుకున్న రొయ్యల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. రొయ్యల్లో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా ఉడికించాను అన్నమాట. వీటిని ఉడికిన తర్వాత 10 నిమిషాలు మూత పెట్టి తీసేసి చూడండి, ఇలా ఉడికాక 2 స్పూన్లు కారం యాడ్ చేసి ఉడికించుకోవాలి. ఇంకో 10 నిమిషాలు ఉడికిన తర్వాత గోంగూరని ఇలా చిన్న ముక్కలుగా తరుక్కొని అందులో యాడ్ చేసి దాన్ని కలపకుండా అలా పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మనం కనుక దీన్ని చూసినట్లయితే ఆకంతా కూడా ఉడికిపోతుంది. ఆ తర్వాత రొయ్యల్లో కలిపేయాలి. ఆ తర్వాత ఇంకొక 10 నిమిషాల పాటు ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను కర్రీ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేస్తాను, అందుకే ఎక్కడా అడుగంటదు, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది కూడా. ఇలా బాగా ఉడికాక దీన్ని ఒకసారి తిప్పుకొని చివరిగా ఇందులో కొత్తిమీరని యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక అరగంట పాటు దాన్ని మూత పెట్టేసి వదిలేసేసి తర్వాత రైస్లోకి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.